అల్లూరి జిల్లా దేవీపట్నం మండలం శరభవరం సచివాలయ ఉద్యోగి kidnap case సుఖాంతమైంది. ఇక గ్రామంలో వెల్ఫేర్ అసిస్టెంట్ గా పనిచేస్తున్న సౌమ్య కిడ్నాప్ కేసులో నిందితుల్ని అదుపులోకి తీసుకున్నట్లు డీఎస్పీ సాయి ప్రశాంత్ తెలిపారు. ఈ నెల ఏడున దేవీపట్నం మండలం శరభవరం సచివాలయ ఉద్యోగి సోయం శ్రీ సౌమ్య కిడ్నాప్ కు గురైన విషయం విదితమే. పలు బృందాలుగా ఏర్పడి కిడ్నాపర్స్ కోసం గాలింపులు చేపట్టిన పోలీసులు కేసును నాలుగు రోజుల్లోనే ఛేదించారు. కిడ్నాపర్స్ ను గుర్తించిన మహిళా ఉద్యోగిని కుటుంబ సభ్యులకు అప్పగించారు. కిడ్నాపర్స్ ను ఇక రామవరం మండలం పాతకోట గ్రామ సమీపంలో పట్టుకున్నామని డీఎస్పీ సాయి ప్రశాంత్ చెప్పారు. ఐదుగురు నిందితుల్లో ముగ్గురిని అదుపులోకి తీసుకున్నామని, ఇద్దరు ఇక పరారులో ఉన్నట్లు వివరించారు. కిడ్నాప్ కు సహకరించిన మరో ఇద్దరిని కూడా అరెస్టు చేశామన్న సాయి ప్రశాంత్ అదుపులోకి తీసుకున్న ఐదుగురిని రిమాండ్ తరలించినట్లు వెల్లడించారు.
ఆగస్టు ఏడో తారీఖున దేవీపట్నం మండలం సర్పవరం తల గ్రామ సచివాలయంలో జరిగిన అబ్డక్షన్ కేసు, ఒక మహిళని ఏదైతే అపహరణ గురి చేశారో సో ఆ వీడియో బయటకు రావడం జరిగింది. ఒక ఇన్నోవా కారులో కొంతమంది దుండగులు వచ్చి ఒక వెల్ఫేర్ అసిస్టెంట్ గా పనిచేస్తుంది ఈమె అక్కడ, సో ఆమెను తీసుకెళ్ళిపోవడం జరిగింది. సో ఆ పని ఆ తీసుకెళ్తున్న టైంలో అక్కడ సాటి ఎంప్లాయీస్ కూడా ఉన్నారు. ఆ టైంలో కూడా వీళ్ళు బెదిరించి ఆమెను పట్టుకుని వెళ్ళిపోయారు. అయితే ఈ కేసుకి సంబంధించి ఇది చాలా వైరల్ అయింది, సొసైటీలో కూడా చాలా కన్సర్న్ రైజ్ చేసిన కేసు ఇది. సో ఇది ఏడో తారీఖున కేసు నమోదైన తర్వాత ఇమీడియట్ గా మా దృష్టికి వచ్చింది. మా దృష్టికి రాగానే మల్టిపుల్ టీమ్స్ పెట్టడం జరిగింది. మన S H O Devipatnam and C I Rampachodavaram and other C Is కూడా మారేడుమిల్లి అడ్డతీగల అందరి తలకి ఎఫర్ట్స్ తీసుకొని మనం రకరకాల టీమ్స్ పెట్టి సో బేసిక్గా తీసుకోవాల్సిన స్టాండర్డ్ ప్రోటోకాల్స్ అన్ని కూడా తీసుకొని చెక్ పోస్ట్ అలర్ట్ చేయడం అయితేనేమి, పక్క డిస్ట్రిక్ట్ చెప్పడం అయితేనేమి, సీసీటీవీలు ఎగ్జామిన్ చేయడం అయితేనేమి మొత్తాన్ని కూడా చేయడం జరిగింది. సో ఇది ఏడో తారీఖున జరిగిన తర్వాత ఈ రోజు పదో తారీఖు ఇప్పుడు మధ్యాహ్నం పన్నెండు రెండు గంటలకి మనం ఎవరైతే ఈమెను అబ్డక్ట్ కిడ్నాప్ చేసి వెళ్ళి తీసుకెళ్లారో, అపహరణ చేశారో సో వాళ్ళని మనం పట్టుకోవడం జరిగింది. సో ఈ ఎంటైర్ క్రమంలో ఈ అఫెన్స్, ఈ క్రైమ్ చేయడం వెనకాల ఉన్న మెయిన్ మోటివ్ ఏంటి అంటే, సో ఇక్కడ మనకి ఎవరైతే కసింకోట అనిల్ కుమార్ అని చెప్పేసి ఈ కుర్రాడు ఉన్నాడో, ఈ కుర్రాడు ఈ అమ్మాయిని ఇష్టపడి, ఆ అమ్మాయిని ఇష్టపడిన తర్వాత వాళ్ళ పేరెంట్స్ ఒప్పుకోకపోతే ఎలా అయినా సరే ఎట్టి పరిస్థితుల్లో అయినా సరే ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలి, బలవంతంగానే పెళ్లి చేసుకోవాలి అన్న ఉద్దేశంతో ఈ అమ్మాయిని అబ్డక్షన్.